కార్తీక లాస్ట్ సోమవారం అయితే మాకు దేవుళ్ళు దించుకోవడం అయితే ఉందండి. ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ సోమవారం అలానే సంక్రాంతికి ఇలా అయితే దేవుణ్ణి దించుకుంటాము మేము. దేవుడు అంటే పెట్టుందండి మాకు. సింహాద్రప్పన్న మా ఇంటి దేవుడు కాబట్టి మేము పెట్టి పెట్టుకొని ఆయనకైతే ప్రతి సంవత్సరం కూడా ఇలా పూజ చేసుకుంటాము. ఆ పూజలో ఇక్కడ నేను చూపిస్తున్నది ఎదురు తవ్వండి. ఆ తవ్వ కింద ఇస్తిరాకు అలానే బియ్యం వేసి మళ్ళీ పక్కనే రెండు దీపాలు బియ్యం వేసి పెట్టుకోవాలి. తర్వాత పెట్టులోనైతే ఇలాగా విభూది పళ్ళు, ఆ తర్వాత చిట్టు మువ్వలు పెట్టుకోవాలండి. పెట్టి పెట్టిన అయితే పూజించుకొని అలాగే స్వామివారికి ఇక్కడ ఉపహారాలు కూడా తీస్తామండి. పప్పు అన్నము, చింతకాయ చారు, వంకాయ జునువులు కూర, పరమాన్నము, తర్వాత వడపప్పు, మళ్ళీ పరమాన్నం నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాము. ఇలా అయితే దేవుణ్ణి పూజించుకుంటామండి ప్రతి సంవత్సరం. మరి నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కూడా చెయ్యండి. Bye bye. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.